ఎందుకు స్టెఫన్ ఇక్కడ మనం కనపడుతున్నాడు? స్టెఫన్ తెగించి బయటకు వచ్చాడండి. నువ్వు రా బయటికి, నువ్వు రా. ఎవరి కోసం? దేవుని కోసం, దేవుని చిత్తము కోసం, దేవుని ఉద్దేశాల కోసం, దేవుని మాట కోసం, దేవుని ప్రణాళిక కోసం. కమ్, నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా. అయ్యగారు భర్త, అయ్యగారు భార్య, ఆటంకాలు వస్తున్నాయి అని అంటే దేవుని చిత్తంలో మనం ఉన్నామని అర్థం. అన్ని సహకరిస్తూ భక్తి సాగాలంటే సాగదు, అది భక్తి కాదు. నేను ప్రార్థన చేయాలంటే నా భర్త సహకరించాలి, నా కుటుంబం సహకరించాలి, అందరూ సహకరిస్తే నేను వెళ్తానంటే అది భక్తి కాదు. నువ్వు దేవుని కోసం నిలబడతానంటే అందరూ వస్తారు, తిడతారు, ఉమ్ము వేస్తారు, కొట్టేకొస్తారు, పళ్ళు రోలుతారు, రాళ్ళు ఇసిరేస్తారు, కత్తులు ఇసిరేస్తారు, అవమానిస్తారు, ఎల్లగొడతారు. ఎవరి కోసం? క్రీస్తు కోసం. ఏసై అనలేదా? నా నిమిత్తం వస్తాయి, అయినను అయినను ఫియర్ not అన్నాడు ఏసై. అయినను భయపడవద్దు, నేను తప్పిస్తాను, నేను తప్పిస్తాను.